నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను ప్రియా శర్మ. భారతీయ జనతా పార్టీ జనసేనల మధ్య హనీమూన్ ముగిసినట్లేనా? తెలంగాణలో రానున్న లోక్సభ ఎన్నికల్లో జనసేనతో పొత్తు లేదని కమలనాథులు తేల్చి చెప్పేయడం దేనికి సంకేతం? అటు ఆంధ్రప్రదేశ్లోనూ బీజేపీ కీలక సమావేశంలో చాలా తీర్మానాలు చేశారు. కానీ జనసేనతో పొత్తు ఉంటుందా లేదా అన్నది ఎక్కడా ప్రస్తావించలేదు. మరోవైపు ఏపీలో జనసేన తాను టీడీపీతో పొత్తు పెట్టుకునే ఎన్నికల బరిలో దిగుతానని స్పష్టం చేసింది. తమతో బీజేపీ కలుస్తుందని పవన్ కళ్యాణ్ అన్నారు. అయితే పవన్ తన నిర్ణయం తాను తీసేసుకుని టీడీపీతో చెట్టపట్టాలేసుకున్నారు. టీడీపీని దూరం పెట్టాలని భావిస్తోన్న బీజేపీకి టీడీపీ జనసేనలకు దూరం జరగడం తప్ప మరో గత్యంతరం ఉండకపోవచ్చని రాజకీయ పండితులు అంటున్నారు.
తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలో వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తుందని స్పష్టం చేశారు. జనసేనతో పొత్తు ఉండబోదని క్లారిటీ ఇచ్చారు. కొద్ది వారాల క్రితం జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ జనసేన పార్టీలు కలిసే పోటీ చేశాయి. పొత్తులో భాగంగా జనసేనకు ఎనిమిది సీట్లు కేటాయించింది బీజేపీ. వాటిలో ఒక్కచోట కూడా జనసేన గెలవలేదు. కూకట్పల్లి నియోజకవర్గంలో మాత్రం నలభై వేల ఓట్లు వరకు వచ్చాయి. మిగతా ఏడు నియోజకవర్గాల్లోనూ ఎక్కడా ఐదు వేల ఓట్లు కూడా రాలేదు. దీనిపైనే జనసేన ప్రత్యర్థులు సోషల్ మీడియా వేదికగా సెటైర్లు వేస్తున్నారు. బర్రెలక్కకు వచ్చినన్ని ఓట్లు కూడా జనసేనకు రాలేదని వారు దెప్పిపొడిచారు. అయితే తెలంగాణలో జనసేన చెప్పుకోదగ్గ విజయాలు సాధించలేకపోవడానికి చాలా కారణాలున్నాయి. అసలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెలంగాణ ఎన్నికలను సీరియస్గా తీసుకోలేదు. ఆయన పెద్దగా ప్రచారం కూడా చేయలేదు. ఆయన విస్తృతంగా ప్రచారం చేసి ఉంటే ఖచ్చితంగా జనసేనకు కొన్ని సీట్లు వచ్చి ఉండేవని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. ఇంకో కారణం ఏంటంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్లనే జనసేన తెలంగాణలో కొంత నష్టపోయిందన్న వాదనలు కూడా ఉన్నాయి. తెలంగాణలో పాలకపక్షంగా ఉన్న బీఆర్ఎస్ బీజేపీల మధ్య రహస్య అవగాహన ఉందన్న ప్రచారాన్ని జనం నమ్మారు. అందుకే బీఆర్ఎస్ను వ్యతిరేకించేవారు కాంగ్రెస్కు ఓటు వేసి ఆ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. అందుకే బీజేపీకి తక్కువ సీట్లొచ్చాయి.
లోక్సభలో జనసేనతో పొత్తు పెట్టుకోకూడదని తెలంగాణ బీజేపీ అనుకోవడానికి కారణాలు ఉన్నాయంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని బరిలో దిగాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించారు. అయితే తెలుగుదేశం పార్టీతో పొత్తుకు బీజేపీ పెద్దలు సిద్ధంగా లేరు. టీడీపీతో పొత్తు పెట్టుకోవద్దని బీజేపీ అగ్రనేతలు, కేంద్ర మంత్రులు పదే పదే చెప్పినా పవన్ కళ్యాణ్ మాత్రం ఏపీలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదంటే టీడీపీ జనసేనలు పొత్తు పెట్టుకుని తీరాల్సిందే అని భావించారు. టీడీపీతో కలిసి రాకపోతే బీజేపీకి దూరం కావడానికి కూడా పవన్ సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇదే బీజేపీకి సంకటంగా మారింది. చంద్రబాబును నమ్మలేమనే బీజేపీ టీడీపీతో పొత్తు వద్దంది. జనసేన మాత్రం పొత్తు కావాలంటోంది. అందుకే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఒకేసారి జరిగే ఎన్నికల్లో జనసేనకు దూరంగా ఉండడమే బెటర్ అని బీజేపీ భావించి ఉండవచ్చంటున్నారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు చాలా స్పష్టంగా తాము జనసేనతో కలిసి ఎన్నికలకు పోవడం లేదన్నారు. ఆంధ్రప్రదేశ్ బీజేపీ నిన్నటిదాకా జనసేన తమతో కలిసే ఉందని, వచ్చే ఎన్నికల్లో జనసేనతోనే కలిసి వెళ్తామని అంటూ వచ్చింది. కానీ తాజాగా జరిగిన పార్టీ సమావేశంలో కొన్ని తీర్మానాలు చేసిన ఏపీ బీజేపీ నేతలు జనసేనతో కానీ టీడీపీతో కానీ పొత్తుల గురించి కనీస ప్రస్తావన కూడా చేయలేదు. దీనర్థం ఏపీలో కూడా బీజేపీ ఒంటరిగా పోటీ చేసే ఆలోచనతో ఉండడమే కావచ్చంటున్నారు పరిశీలకులు. ఒకవేళ బీజేపీ జనసేనలో వచ్చే ఎన్నికల్లో విడివిడిగా బరిలో దిగితే ఇక రెండు పార్టీల మధ్య పొత్తు తెగదెంపులైనట్లే అవుతుందంటున్నారు రాజకీయ పండితులు. ఇటువంటి శుభవార్త కోసమే ఏపీలో కమ్యూనిస్టులు ఇంద్రుడి కజిన్ బ్రదర్స్లా ఒళ్లంతా కళ్ళు చేసుకుని ఎదురుచూస్తున్నారు. టీడీపీ వద్దని బీజేపీ, బీజేపీ వద్దని కమ్యూనిస్టులు, ఒంటరిగా పోటీ వద్దని జనసేన ఆలోచనలు చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు మాత్రం ఇటు జనసేనతోనూ పొత్తు కావాలనుకుంటున్నారు, అటు బీజేపీతోనూ సంబంధాలు ఉండాలని కోరుకుంటున్నారు. అయితే అవ్వా కావాలి బువ్వా కావాలి అంటే కుదరదంటున్నారు రాజకీయ పండితులు. బీజేపీ పక్కకి జరిగితే అమాంతం కూటమిలో చేరిపోయి సీట్లు సర్దుబాటు చేసుకోవాలని సిపిఐ నారాయణ, సిపిఎం రాఘవులు చకోర పక్షుల్లా ఎదురుచూస్తున్నారు. విపక్షాలు ఇలా గందరగోళంగా ఉంటే ఏపీలో పాలకపక్షమైన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఏ గోలా లేదన్నట్లు ఒంటరి పోరుకు సమాయత్తమవుతోంది.
Why not one seventy five అంటోన్న జగన్మోహన్ రెడ్డి దానికి అనుగుణంగా ప్రతి నియోజకవర్గంలోనూ గెలుపు గుర్రాల కోసం అన్వేషిస్తున్నారు. అందుకోసం రకరకాల సర్వేలు చేయించుకున్నారు. ఓడిపోయే అవకాశాలున్న సిట్టింగ్ ఎమ్మెల్యేలను పిలిచి మీకు ఈసారి టికెట్ ఇవ్వలేకపోతున్నాం, అంత మాత్రాన మీరు నా మనిషి కాకుండా పోరు, మీకు వేరే పదవులిస్తాను అంటూ వారిని ఒప్పించే పనిలో ఉన్నారు. కొందరు వింటున్నారు, మరికొందరు తమకి టికెట్ ఇవ్వకపోతే అంతకన్నా దురన్యాయం మరోటి ఉండదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎలాంటి ఒత్తిళ్లకు లొంగడం లేదు. టికెట్ రాని నేతలు టీడీపీ జనసేనల వైపు చూస్తున్నారు. జనసేనతో పొత్తు పెట్టుకునే పరిస్థితి లేకపోతే బీజేపీ కూడా ఒంటరి పోరుకే సిద్ధపడాలి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా ఒంటరిగానే పోటీ చేయాల్సి ఉంటుంది. అందుకే కాంగ్రెస్ హైకమాండ్ ఏపీలో భూస్థాపితం అయిపోయిన కాంగ్రెస్ పార్టీకి జవజీవాలు పోస్తారన్న ఉద్దేశంతోనే వైఎస్ షర్మిలను చేరదీస్తోంది. ఏపీలో షర్మిల ఎన్నికల ప్రచారం చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఓట్ల శాతమైనా పెరుగుతుందన్నది కాంగ్రెస్ నాయకత్వం వ్యూహంగా ఉందని అంటున్నారు. షర్మిల ఉంటే వైసీపీలోని కొందరు మాజీ కాంగ్రెస్ నేతలు తిరిగి కాంగ్రెస్లో అడుగుపెట్టే అవకాశాలున్నాయని కూడా వారు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ నేతలు షర్మిలకు రెడ్ కార్పెట్ welcome చెబుతున్నారు.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.